ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఇది అసాధ్యము, నా వల్ల కాదు, సాధ్యం కాదు అనేది ఏది కూడా లేదు. అలాంటప్పుడు దాన్ని, ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల చక్కని మార్గము అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. పెద్ద పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, ఇది ఒక 5 వారాల పాటు ఆచరించండి చాలు. జస్ట్ 5 ఆదివారాల పాటు చేయండి. ఏం చేయాలి అనంటే శనివారం రాత్రిపూట, అంటే ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది వడ్లు అంటారు, వడ్ల గింజలు. ఆ వడ్ల గింజలు అనేటువంటివి ముందు సిద్ధం చేసి పెట్టుకోండి. కొన్ని, పెద్ద ఎక్కువ కాదు, కొన్ని వడ్ల గింజలు సిద్ధం చేసి పెట్టుకోండి. ఆ వడ్ల గింజలని శనివారం రోజు రాత్రిపూట ఏం చేయాలంటే ఒక గుప్పెడు, ఎగ్జాక్ట్ ఒక గుప్పెడు వడ్ల గింజలు తీసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకొని, జస్ట్ అది బౌల్లో వేసి పెట్టుకోవాలి. వేసి పెట్టుకొని వాటిని నానబోసేయండి. వెంటనే ఆ బియ్యంని నీళ్లు పోసి నానబెట్టండి. నానబెట్టి అంటే ఆ వడ్ల గింజలు మనం ఒలుస్తాం కదా, శనివారం రోజు మనం పిడికెడు వడ్ల గింజలు ఒలవాలి. శనివారమే ఒలుస్తాము రాత్రిపూట. జస్ట్ ఇట్లా ఒలవండి, లేదా మధ్యాహ్నం పూట ఎప్పుడైనా శనివారం నాడు ఒలవండి. ఒలిచేటప్పుడు మాత్రం రామనామము మర్చిపోవద్దు. శ్రీరామ శ్రీరామ అన్న అనండి, లేదా జై శ్రీరామ అనండి, లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనండి. లేదా నేను ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను, ఓం రామ్ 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 కష్టం స్వాహ అని చెప్పేసి ఆ మంత్రమైనా సరే అనుకుంటూ, ఏదైనా రామనామము అనేది అనుకుంటూ ఆ వడ్ల గింజని గోర్లతోటే ఇలా వెళితే ఇలా ఒలవండి. ఒలిచి అది ఆ బౌల్లో కొంచెమే వస్తాయి. ఒక పిడికెడు వడ్ల గింజలు అని అంటే అందులో కొంచెమే వస్తాయి, బియ్యం గింజలు అనేవి చాలా తక్కువ వస్తుంది క్వాంటిటీ. దాన్ని నానబోయండి. నానబోసి మరుసటి రోజు పొద్దున్నే దాన్ని చక్కగా చలిమిడి అనేది ప్రిపేర్ చేయండి. సహజంగా మ్యాక్సిమం అందరికీ కూడా తెలుసు పచ్చి చలిమిడి అనేది. అది నానిన తర్వాత శుభ్రంగా బియ్యం కడిగి అది వడగట్టి ఆ తర్వాత బాగా ఆరిన తర్వాత మనం మిక్సీలో వేస్తాము. అది కాస్త పౌడర్ అంతా అయిన తర్వాత మెత్తగా పిండి అయిన తర్వాతనే ఇంత బెల్లం వేసి కలుపుతాము. ఆ తర్వాత కొంచెం నెయ్యి, తర్వాత కాస్త అంటకుండా కొద్దిగా నెయ్యి అనేది కూడా తీసి చిన్న బౌల్లో పెట్టి ఆదివారం నాడు చక్కగా మీరు దీపారాధన అనేది చేసిన తర్వాత శ్రీరామ రక్షా స్తోత్రము వీలైతే అది చదవండి. అది చాలా మంచిది అది చదవడం. శ్రీరామ రక్షా స్తోత్రము అది చదవండి నాన్న.
అది చక్కగా లలిత సహస్రనామాలు పుస్తకంలో ఉంటుంది. రాముల వారి చిత్రపటము అనేటువంటిది కూడా దాదాపుగా అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. ఒక పూల దండ అనేది చక్కగా సమర్పించండి. ఆ సీతారాముల ఆ చిత్రపటాన్ని చక్కగా ఈ చలిమిడి నైవేద్యం పెట్టండి. అసలు ఈ పని నా వల్ల కాదు అనుకున్నది కూడా చాలా సునాయాసంగా చేయగలుగుతారు నాన్న. సంకల్పము అనేది గొప్పది. చక్కగా ఈ విధంగా సింపుల్ ప్రాసెస్ మీరు చేసుకోండి చాలు. డెఫినెట్గా ఈ పని నా వల్ల కాదు అన్నది అసాధ్యము అనేది పని కూడా సుసాధ్యం చేయగల అద్భుతమైన చక్కని పరిహారము ఇది. ఇది 5 వారాల పాటు ఇదే విధంగా చేయండి చాలు. ఇలా చేశారంటే డెఫినెట్గా అన్ని పనులు కూడా సక్సెస్ అవుతాయి నాన్న, విజయవంతమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.